హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల క్షేత్రంలో ఈ మధ్య రీల్స్ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశమైంది. ఇది తిరుమల పవిత్రతను దెబ్బతీస్తోందని కొందరు భక్తులు, హిందూ సంఘాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. సోషల్ మీడియాలో తన పాపులారిటీ కోసం, వ్యూస్ కోసం తిరుమలలో రీల్స్ చేస్తున్నారు కొందరు యువతీ యువకులు. పవిత్ర తిరుమలలో ఆధ్యాత్మికం కన్నా సోషల్ మీడియా వీడియోలకే ప్రాధాన్యత ఇవ్వటం ఇప్పుడు చర్చనీయాంశమైంది. తిరుమల కొండ మీద పవిత్రతను కాపాడటానికి టీటీడీ ఎన్నో చర్యలు చేపడుతోంది.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
అయితే కొంతమంది సోషల్ మీడియాపై యావతో ఆధ్యాత్మిక పవిత్రతకు భంగం కలిగిస్తున్నారు. తిరుమల శ్రీవారి ఆలయం ముందు వివాదాస్పద వ్యాఖ్యలు, రాజకీయ ప్రసంగాలు, ఫోటోషూట్లు, రీల్స్ షూట్లు జరుగుతూనే ఉన్నాయి. సీఎం చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి శ్రీవారిని దర్శించుకున్న తరువాత మీడియా సమావేశంలో కొన్ని కీలక అంశాలను ప్రస్తావించారు. తిరుమలలో ఇకపై ఎలాంటి రాజకీయ ప్రసంగాలు ఉండకూడదు అని ఆదేశించారు. అందుకు తగ్గట్టుగా అధికారులు చర్యలు చేపట్టారు. రాజకీయ ప్రసంగాలకు స్వస్తి చెప్పినప్పటికీ ఈ సోషల్ మీడియాగాళ్లు మాత్రం రెచ్చిపోతూనే ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం, ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమలలో సినిమా పాటలకు డాన్సులు చేస్తూ వీడియోలు తీసుకుంటున్నారు. వాటిని రీల్స్ రూపంలో Instagram, Facebook, YouTube, Snapchat, Twitter వంటి సోషల్ మీడియా యాప్స్లో పోస్ట్ చేస్తున్నారు. తద్వారా చాలామందికి ఆకర్షితులవుతున్నారు. అయితే ఆకర్షణ వెనుక ఉన్న ఆధ్యాత్మిక కోణాన్ని మాత్రం మర్చిపోతున్నారు. తిరుమల పవిత్రతకు భంగం కలిగించేలా వ్యవహరిస్తున్నారు. ఈ మధ్యనే Bigg Boss fame Priyanka Shiva చేసిన ప్రాంక్ వీడియోలు కలకలం రేపాయి. ఆ తరువాత సారీ చెప్పే పరిస్థితి ఏర్పడింది. అంతకుముందు వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసు, దివ్వెల మాధురి ఆలయ మాడవీధుల్లో ఫోటోషూట్ చేశారు. మైన్స్ వ్యాపారి శ్రీవారి ఆలయం ముందు ఫోటోషూట్ వ్యవహారం కూడా వివాదాస్పదంగా మారింది. 4 రోజుల క్రితం తిరుమల ఘాట్ రోడ్లో సెల్ఫీలు, ఫోటో వీడియోలు తీసుకుంటూ కొందరు యువకులు కారు డోర్లు తీసి హంగామా చేశారు. ఈ ఘటన ఘాటు రోడ్లో ప్రయాణిస్తున్న తోటి ప్రయాణికులకు ఇబ్బందులకు గురిచేసింది. ఇప్పుడు తిరుమలలో రీల్స్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. అలిపిరి టోల్గేట్, తిరుమల ఆలయం ముందు మాడవీధుల్లో సినిమా పాటలకు వీడియోస్ తీసుకుని వాటిని రీల్స్ రూపంలో యువత సోషల్ మీడియా అకౌంట్లలో పోస్టులు పెట్టడం వివాదాస్పదంగా మారింది. తిరుమల పవిత్రతకు భంగం కలిగేలా చేసిన రీల్స్ పై చర్చించుకుంటున్న భక్తులు ఆలయ పరిసరాల్లో ఇలాంటివి జరుగుతుంటే టీటీడీ విజిలెన్స్ సిబ్బంది ఏం చేస్తోందని ప్రశ్నిస్తున్నారు. భక్తుల కళ్ల ముందు యథేచ్ఛగా ఇలాంటి రీల్స్ చేస్తుంటే విజిలెన్స్ సిబ్బంది నిఘా లేకపోవడాన్ని ప్రశ్నిస్తున్నారు. సినిమా పాటలకు అభిమాన హీరోల డైలాగులను రీల్స్గా చిత్రీకరించి పోస్టులు పెడుతున్న యువతను ఎందుకు కట్టడి చేయడం లేదని నిలదీస్తున్నారు. తిరుమల పవిత్రతను కాపాడేందుకు ఎన్నో చర్యలు తీసుకుంటున్న టీటీడీ ఆలయం ముందు కనీసం రాజకీయ ప్రసంగాలు చేసేందుకు వీల్లేదని ఈ మధ్యనే నిర్ణయం కూడా తీసుకుంది. అలాంటప్పుడు తిరుమల క్షేత్రం పవిత్రతను భంగం కలిగేలా జరుగుతున్న చర్యలపై నిఘా వ్యవస్థ చర్యలు ఏవి అని భక్తులు ప్రశ్నిస్తున్నారు. దీంతో సోషల్ మీడియా రీల్స్పై ఆరా తీస్తున్న టీటీడీ ఆ అంశాన్ని సీరియస్గా పరిగణిస్తోంది. తిరుమల పవిత్రతకు భంగం కలిగించి కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించే వారిపై చర్యలు తీసుకునేందుకు, కొరడా ఝళిపించేందుకు సిద్ధమైంది. దీనిపై BJP నేత, ప్రస్తుత టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ కూడా స్పందించారు. తిరుమల ప్రతిష్టను దిగజార్చేలా రీల్స్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఇలాంటివి జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. కేవలం నోటీసులు ఇవ్వడమే కాకుండా క్రిమినల్ కేసులు పెట్టేలా కొత్త రూల్స్ తీసుకువస్తామని అంటున్నారు.
తిరుమల ఒక పవిత్ర ఆధ్యాత్మిక క్షేత్రం. ఆ క్షేత్రానికి వస్తున్నట్టు కొందరు ఆకతాయిలు, కొందరు సెలబ్రిటీసు, కొందరు సినిమా వాళ్ళు అక్కడ రీల్స్ చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీసే విధంగా వారు వ్యవహరిస్తున్నారు. నేను ధర్మకర్తల మండలి సమావేశంలో మొదటి సమావేశంలో చెప్పడం జరిగింది, వారి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. ఆషామాషిగా 41 నోటీస్ ఇచ్చేసి వారి మీద ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటే అది సరిపోదు. ఎవరెవరు రీల్స్ చేస్తున్నారో ఆ కెమెరాలు కానీ ఆ ఫోన్లు కానీ వెంటనే సీజ్ చేయాలి, వాళ్ళ మీద క్రిమినల్ ఛార్జెస్ నమోదు చేయాలి. ఎందుకంటే ఇది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. వారు కానీ ఎగురుకోవాలన్నా, డ్యాన్సులు చేసుకోవాలన్నా ఎక్కడన్నా ఊటీకో పోయో లేకపోతే కోయంబత్తూరుకో పోయో ఎగురుకోమని చెప్పండి, మాకైతే అభ్యంతరం లేదు. ఈ క్షేత్రంకు ఉన్నటువంటి పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. దీని మీద ఖచ్చితంగా మేము టీటీడీ ఉన్నతాధికారుల దృష్టికి కూడా తీసుకుపోతున్నాం. రాబో రోజుల్లో కొన్ని కఠినమైన చట్టాలు తీసుకొని వచ్చే అవకాశం ఉంది, మేము తీసుకురాబోతున్నాం కూడా. ఎవరైనా సరే అక్కడ ఉన్నటువంటి పవిత్రతను కాపాడే దిశగా వచ్చి స్వామిని దండం పెట్టుకొని ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అని పోండి తప్ప మీ ఇష్టానుసారంగా రీళ్లు తీసుకొని డ్యాన్సులు చేసుకొని ఓవర్ యాక్షన్లు చేస్తే మాత్రం మీరు కొండ నుంచి దిగే లోపల మీ వెహికల్లు, మీ సామాగ్రిని అన్నింటినీ సీజ్ చేసే దిశగా కొత్త చట్టం తీసుకొని వస్తామని చెప్పి మేము వారందరినీ హెచ్చరిస్తున్నాం.